ఈ పండుకు ఇస్తాం, ఆ పండుకు ఇస్తాం అని ఇక్కడ అగబట్టుకొచ్చారు. మీరు ఇచ్చింది లేదు, నేను తీసుకునేది లేదు. పవనాడు అంటే ఊళ్ళో ఒక రీతిగా బతికినోడు. లగ్గమైనాక అత్తగారి దగ్గర 2 ఎకరాల భూమి తీసుకున్నా నా పేరు మొత్తం మీ మూడేళ్ళ. మీరు ఇచ్చింది లేదు, తీసుకొని చచ్చింది లేదు.
ఆడే రావాలి పడలే, ఆడ వచ్చినాక మాట్లాడదాం ఏదున్నా కానీ క్లియర్.
అగో, ఇన్నావా పటేలా? చెప్తాంటే మళ్ళీ గదే మాట మాట్లాడతాడు. ఏ పరే, నీ ఇట్టమే మరి.
పవన్, ఇది కలిసేటట్లేదు ఇక. వాళ్ళ తమ్ముడు వస్తాడట, తమ్ముడు వచ్చినాకనే మాట్లాడదాం. ఏదన్నా ఉంటే నువ్వు మాట్లాడు, నేను పోతున్నా.
ఏందన్నా గిట్ల చేస్తుర్రు? మీరు ఒప్పుకున్నది ఏదో నాకు ఇవ్వచ్చు కదా. అత్తగారింటికాడ ఉండమంటారా, అవ్వగారింటికి వచ్చి బతుకుమంటారా? అత్తగారింటికాడ సూటిపోటి మాటలతోని మాటలు అంటారు. నా బాధ నేను ఎవరు చెప్పుకోవాలన్నా? మీరు ఒప్పుకున్నది అది ఏదో నాకు ఇస్తే నా బతికేదో నేను బతుకుతా కదా అన్న. ఆడపిల్ల ఏడిస్తే మీ ఇంటికి మంచిదేనా?